హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను దబ్బకాయ పచ్చడి చేసి చూపిస్తున్నాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. 3 దబ్బకాయలు ఈ విధంగా తీసుకున్నామండి. ఇవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మన నోటికి చాలా చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుందండి పచ్చడి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు అండి. ఇవి చాలా సింపుల్గా మనం చాలా ఈజీగా పెట్టుకోవచ్చు, నోటికి చాలా బాగుంటుంది. ఇలా ముక్కలు ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలండి. 2 గ్లాసుల ముక్కలకి ఒక అర గ్లాసు రాళ్ళ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకుని కలుపుకోవాలి ముక్కల్లో. చాలా ఈజీ అండి. 2 గ్లాసుల ముక్కలు ఇవి. 2 గ్లాసులకి అర గ్లాసు ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసి ఈ విధంగా కలుపుకోవాలండి. ముక్కలకు పట్టించాలి. అలా చక్కగా పట్టించాలి ఉప్పు పసుపు. తర్వాత ఒక డబ్బాలోకి ఈ ముక్కలు వేసేసుకోవాలండి. ఊరబెట్టుకోవాలి మనం ఇవి. మొత్తం కూడా ఊరబెట్టుకోవాలి. 3 రోజులు ఊరబెట్టుకోవాలండి ఇవి. ఈ విధంగా నొక్కేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాము. మూత పెట్టేసి పక్కన పెట్టేద్దామండి. ఈ 3 రోజులు ఊరిన తర్వాత ఇలా రసం పిండేసి చూడండి, ఇది రసం అనమాట. రసం పిండేసి ముక్కలు ఎండలో పెట్టాలి. రసం పిండే క్లిప్పింగ్ మిస్ అయింది, అందుకే పెట్టలేదండి. ఇలా రసం పిండేసి ముక్కలు ఎండలో పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ముక్కలు ఈ విధంగా ఎండితే సరిపోతుంది. ఇలా రసం పిండేసి ముక్కలు ఎండలో అనేది 3 రోజులు పెట్టాలి. ఎండిన ముక్కలు మళ్ళీ రసంలో వేసి, మళ్ళీ తెల్లారి పెట్టి, మళ్ళీ రసంలో వేసి అలా 3 రోజులు పెట్టి మూడో రోజున ముక్కలు ఇంకా ఈ విధంగా ఉంటాయన్నమాట. ఉప్పు కారం అది పసుపు అన్నీ రెడీగా చేసుకున్నాం కదా. ఇప్పుడు ధనియాలు వేపుకుందామండి. ఫస్ట్ అయితే మెంతులు వేపేసుకుందాము.
ఒక 3 స్పూన్లు మెంతులు వేపుకుని తర్వాత ధనియాలు కూడా వేపేసుకుందామండి. 4 స్పూన్ల ధనియాలు, తర్వాత 2 స్పూన్ల ఆవాలు ఇలా వేసేసుకుని చక్కగా స్మెల్ వచ్చేలా వేపుకోవాలి. వేపేసుకుని తీసేసి వెల్లుల్లి గబ్బాలు ఒక ఫుల్గా ఒక వెల్లుల్లిపాయ గబ్బాలు చితక కొట్టుకుని ఒక గ్లాసు నూనెలో నూనె మరగబెట్టి గ్లాసు నూనెలో వేసేసుకుని వేగనివ్వాలి. వేగిన తర్వాత మళ్ళీ ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు పోపు పెట్టినట్టు దీనిలో వేసేసుకోవాలండి. ఈ విధంగా నూనెలో వేసేసుకోవాలి. వేసేసుకుని చక్కగా వేగనిచ్చి మెంతులు ఆవాలు వేసాక స్టవ్ కట్టేయాలి. చూడండి, ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి మనం. ఏమి లేదండి, 4 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల ఆవాలు, 2 స్పూన్ల మెంతులు ఈ విధంగా చక్కగా వేపుకుని మిక్సీ పట్టేసుకోవడమేనండి. ఈ మిక్సీ పట్టిన పిండి అంతా మామూలు ఇందులో పోసేసుకుని ఒక గ్లాసుడు కారం. ఇవి కారం 2 రకాలుగా ఉంది కదా, సగం ఒక రకం కారం, సగం ఒక రకం కారం వేసామండి. ఇంట్లో ఉన్నది ఒక గ్లాసుడు కారం అనమాట. 2 గ్లాసులు ముక్కలకి గ్లాసుడు కారం, అర గ్లాసు రాళ్ళ ఉప్పు వేసాం మనం. తర్వాత ఈ పోపు పెట్టింది ఇలా పచ్చళ్ళలో వేసేసుకుని కలుపుకోవాలండి. మనం పిండి పట్టిందే కాకుండా మళ్ళీ ఆయిల్లో వెల్లుల్లి గబ్బాలు వేసి సగం వేగాక ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు మళ్ళీ ఆయిల్లో కూడా వేసాం. రెండోసారి పోపు కింద మనం వేసామన్నమాట. పిండి పట్టిందే కాకుండా ఆయిల్లో కూడా పోపు పెట్టడానికి మళ్ళీ వేసామన్నమాట మనం. మీరు కన్ఫ్యూజ్ అవుతారని నేను మళ్ళీ చెప్తున్నాను. పిండి పట్టిందే కాకుండా ఆయిల్లో కూడా ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు సువాసన కోసం చక్కగా పోపు పెట్టినట్టు వేసామన్నమాట. తర్వాత ఆయిల్ ఇలా వేడి వేడి ఆయిల్ పోసి కలపాలండి. దబ్బకాయ పచ్చడి సూపర్ టేస్ట్ ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా సింపుల్గా పెట్టేసుకునే పచ్చడిది. నోటికి మాత్రం చాలా రుచిగా ఉంటుందండి. చాలా చాలా బాగుందండి అసలు. కొంచెం ఉప్పు తగ్గింది, ఒక స్పూను అలాగా ఉప్పు వేసామన్నమాట. 3 రోజులు ఊరబెట్టి 3 రోజులు ముక్కలు పిండి ఎండలో పెట్టి మళ్ళీ 3 రోజులు ఎండలో పెట్టి కలుపుకోవడమేనండి. మొత్తం ఒక 5-6 రోజులు పడుతుంది. చూడండి ఎంత బాగుందో. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.